వెల్కమ్ టు టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్ జగిని టెక్స్టైల్స్ వారి చలివేంద్రం ప్రారంభం జగిని వారి చలివేంద్రం ప్రారంభం శ్రీ జగిని టెక్స్టైల్స్ మరియు జగిని దంత వైద్యశాల సంయుక్తంగా నిర్వహిస్తున్న చలివేంద్రాన్ని ఈ రోజున తర్వేశీపురం శ్రీ రేణుక ఎల్లమ్మ అమ్మవారి ఆలయ ప్రాంగణం నందు శివరాం రెడ్డి డిఎస్పీ గారు ప్రారంభించారు డీఎస్పి గారు మాట్లాడుతూ జగిని వెంకన్న సామాజిక సేవల పట్ల మా ఆఫీసు ప్రాంగణంలో విజిటర్స్ కూర్చోవటానికి బెంచీలు ఏర్పాటు చేయటం ట్రాఫిక్ నియంత్రణ కొరకు రోడ్డు బ్యారికేడ్స్ కూడా ఏర్పాటు వారి సేవల గురించి హర్షం వ్యక్తపరుస్తూ అభినందించారు ఈ కార్యక్రమంలో ఆదిరెడ్డి సిఐ ఆలయ చైర్మన్ వెంకట్రెడ్డి మాజీ చైర్మన్ గోపాల్ రెడ్డి ఈవో జయ రామయ్య ఆలయ అర్చకులు శ్రవణ్ ఏఎస్ఐ రెడ్డి ఉపేందర్ రెడ్డి శ్రీకర్ జగల్ రెడ్డి రవి వెంకటేష్ మరియు ఆలయ సిబ్బంది పోలీసు సిబ్బంది భక్తులు పాల్గొన్నారు ఈరోజు ధర్మేశ్వరం శ్రీ రేణుకాయ ఎల్లమ్మ దేవస్థానం వద్ద మన నల్లగొండపట్టణానికి చెందినటువంటి వ్యాపారవేత్త వ్యత్య వెంకన్న గారు చనివేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది చాలా సంతోషం ఎండాకాలం కాబట్టి ఇక్కడ దేవస్థానంకు వచ్చిన పనులు కూడా వాళ్ళ దాహాసిని తీర్చడం జరుగుతుంది అంటలు బాగుంటున్నాయి కాబట్టి ప్రతి సంవత్సరం కూడా వెంకన్న గారు ఇతరులు గత పదకొండు పన్నెండు చోట్ల నుంచి పదకొండు చోట్ల నడవడ పట్టణంలో మా ఎస్పీ గారి ఆఫీస్ ముందు కూడా అదేవిధంగా మా ఆఫీస్ ముందు తర్వాత ఇక్కడ గర్మేశ్వరంలో వివిధ ప్రాంతాల్లో పదకొండు చోట్ల గత ఇరవై ఒక్క సంవత్సరాలుగా ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నాడు వాళ్ళని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాము ప్రజలకు ఎంతో కొంత సర్వీజీ ఉద్దేశంతో అలాగే ఈ కార్యక్రమాన్ని చేయడం చాలా సంతోషం ప్రతి ఒక్కరు కూడా ఆ సేవా సంస్కరతను ఏర్పాటు చేసుకోవాలని కోరుతున్నాను దేవస్థానం నుండి ఈరోజు మా చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం మాకు గర్వకారణంగా శుభవినందంగా కనపడుతుంది అందరికీ కూడా ఎల్లమ్మవారి ఆశీస్సులు పూర్తిగా సంపూర్ణంగా ఉండాలని అందరూ ఐరోగ్యత జీవించాలని కోరుకుంటున్నాము అలాగే ఈరోజు ఇక్కడ గత పదమూడు సంవత్సరాల నుంచి మేము పదకొండు చలివేంద్రాలు ఓపెన్ చేస్తున్నాము దానిలో భాగంగానే ఇక్కడ విూరంగంగా నిర్మించడం జరిగింది ఇక్కడ మీకు ప్రత్యేకంగా ముఖ్య అతిథిగా టిఎస్పి శివరామరెడ్డి రెడ్డి గారు ఆ సిఐ గారు అలాగే ఆలయ చైర్మను ఆలయ ఈవో గారు ఆలయ సిబ్బంది పోలీస్ సిబ్బంది మాకు పూర్తి సహాయ సహాయం అందించారు వారందరికీ కూడా మా ప్రత్యేక ధన్యవాదాలు ఇలాగే పాదశాల మొత్తం వినియోగించుకోవాలని ఇంకా కూడా ఎక్కడైనా అత్యవసరం అవసరం అని వస్తుంటే ఇంకొక చలివైన ఏర్పాటు చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము కాబట్టి మా జగనీ టెక్స్టైల్స్ జగి దంత వైద్యశాల ఆలివి డెంటర్స్ సంబంధించి మా ప్రత్యేక అద్భుత